అసెంబ్లీ సమావేశాల్లోనే ఆశాలకు రాష్ట్ర ప్రభుత్వం 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని సిపిఎం తిప్పర్తి మండల కార్యదర్శి మన్నెం భిక్షం, ఆశా వర్కర్స్ యూనియన్ మండల అధ్యక్షురాలు టి పార్వతమ్మ డిమాండ్ చేశారు. అర్హులైన వారికి సెకండ్ ఏఎన్ఎంలుగా ప్రమోషన్లు కల్పించాలని కోరారు. సోమవారం ఆశా వర్కర్ల చలో హైదరాబాద్ కార్యక్రమం సందర్భంగా శాంతియుతంగా ధర్నాకు వెళ్తున్న ఆశా వర్కర్లను ముందస్తు అరెస్టు చేయడం, హైదరాబాద్కు వెళ్లిన ఆశా వర్కర్లపై మహిళలు అని చూడకుండా అడ్డుకుని వారిపై పోలీసులు దాడి చేయడాన్ని ఖండిస్తూ మంగళవారం తిప్పర్తి మండల కేంద్రంలో తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆశా వర్కర్ల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండి వైఖరిని విడనాడి ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని అన్నారు. సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా దశలవారీగా పోరాటాలు నిర్వహించినా స్పందించలేదని వెంటనే ప్రభుత్వం స్పందించి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇస్తున్న పారితోషికాలను 18,000కు పెంచి ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని, పారితోషికం లేని అదనపు పనులు ఆశాలతో చేయించకూడదని, ఆశాలకు పనిభారం తగ్గించాలని, పెండింగ్లో ఉన్న కరోనా రిస్క్ అలవెన్స్ బకాయి డబ్బులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్స్కు ప్రమాద బీమా, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ప్రసూతి సెలవులపైన సర్క్యులర్ను వెంటనే జారీ చేయాలని, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, ఆశాలకు జాబ్ చార్ట్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు పుష్ప, భిక్షవమ్మ, ఎల్లమ్మ, జ్యోతి, శైలజ, వెంకటమ్మ, రుద్రమ్మ, జ్యోతి, చంద్రకళ, గిరిజ, యాదమ్మ, జ్యోతి, లక్ష్మి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండల హెడ్ క్వార్టర్లో ఆశా వర్కర్ల నిరసన కార్యక్రమానికి మేము తిప్పర్తి సిపిఎం పార్టీ నుంచి మద్దతు రావడం జరిగింది. అదేవిధంగా ముందస్తు అరెస్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన పని. ఇది హక్కుల కోసం పోరాటం చేయడం తప్ప, హైదరాబాద్కి పోవడం తప్ప చూసి అదే రేవంత్ రెడ్డి గారు అన్ని విధాల మీరు కూడా పోరాటాలు చేశారు, ముందస్తు చేసి అరెస్ట్ చేశారు. ముందు వస్తే వాళ్ళ జీతాలు 18,000 ఏమైనా తీసుకొని కనీసం వాళ్ళకి ఎవరో వివరణ ఇస్తే మాట్లాడి వాళ్ళకి కావాల్సిన విషయం చెప్పకుండా అరెస్ట్ చేయడం అనేది చాలా సరైన. ముందు మీరు కూడా అన్ని చేశారు, అన్ని విధాలు తెలుసు, సీఎం గారు తెలుసు, సీతక్కకు తెలుసు, ఇతర పార్టీ వాళ్ళకు కూడా చూశారు, గతంలో చూసి పోరాటం చేశారు. ఇది వెనక తీసుకోవాలి, లేదంటే రాష్ట్రం మొత్తం మళ్ళీ అన్ని ఆందోళన కార్యక్రమం చేస్తారని డిమాండ్ చేస్తారు.
గత ప్రభుత్వ సమయంలో మేము ఆశా వర్కర్లు అందరం ఫిక్స్డ్ వేతనం కావాలని మేము సమ్మె చేయడం జరిగిందండి. సమ్మె చేసిన సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా టెంట్ దగ్గరకు వచ్చి, అమ్మా ఈసారి మమ్మల్ని గెలిపియండి, మమ్మల్ని గెలిపిస్తే మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తాము, 18,000 ఫిక్స్డ్ వేతనం చేస్తానని చెప్పిరండి. చెప్తే ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది. గెలిచి కూడా ఇప్పుడు 15 నెలలు అవుతుంది. 15 నెలలు అయినా కూడా ఆశా వర్కర్లను గుర్తించడం లేదు. మాకు వచ్చేది 9,000 జీతం, అదైనా ఫిక్స్డ్ వేతనం కాదు, కనీస వేతనాలు మాత్రమే. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించండి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. మాకు ఇప్పుడు ఇంట్లో వెళ్ళాలంటే 9,000తోటి ఏం సంసారం వెళ్ళదీస్తామండి? ఇల్లు ఒక్కొక్కరికి ఆ భర్త లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఆ భర్త లేని వాళ్ళు వేరే పని చేసుకోకుండా ఇదే పని మీద మేము ఉండాలి. అదే 9,000 జీతంతో ఈ కుటుంబాన్ని ఎట్లా పోషిస్తాం?
కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం చేయాలని మేము కోరుకుంటున్నాం. నిన్న మేము సమ్మె చేద్దామని హైదరాబాద్కు వస్తే ముందస్తు అరెస్టులు చేసారు. మేము దొంగల వాడిని మమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేయడానికి పోయిన వాళ్ళను కూడా విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. పుస్తకాలు పోయినాయి. ఇదేనా మీరు మా మహిళలకు ఇచ్చే గౌరవాన్ని? మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. మేము ప్రభుత్వాన్ని న్యాయమైన కోరికలే కోరుతున్నాం. మేమేం కోరేదేం గొంతెమ్మ కోరికలు కాదు. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం విని మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి రేపు సభలున్నాయిగా, చట్టసభలలో మాకు ప్రభుత్వం 18,000 రూపాయలు నిర్ణయించి ఫిక్స్డ్ వేతనం ఇచ్చి వారు ఉద్యోగ భద్రత కల్పిస్తేనే ఏం లేదు. లేకుండా మాత్రం మేము మే 1 నుంచి సమ్మెకు దిగడానికి ఎంత వరకైనా దిగడానికి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి మాత్రం పని ఎంతైనా చేయించుకోండి, కానీ ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వకుండా మాత్రం సమ్మెను ఉధృతం చేయడానికి మేము ముందుకు వెళ్తామని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సమ్మెలో కూర్చున్నాము, జీతాలు ఫిక్స్డ్ వేతనం కావాలని. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అదివరకు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము మా ప్రభుత్వం వస్తే మీకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఫిక్స్డ్ వేతనం చేస్తాం, మా ప్రభుత్వం రాగానే వెంటనే మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని హామీ ఇచ్చిర్రు మా టెంట్ల కిందకి వచ్చి ఇప్పుడున్న ప్రభుత్వం. అయితే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా 15 నెలలు అవుతుంది. అంటే ప్రభుత్వం రాగానే సర్దుకోవాలి అది ఇది అన్నారు కదా అప్పుడు. అందుకని మేము 15 నెలలు, సంవత్సరం కూడా దాటింది కదా 15 నెలలు అంటే రెండో సంవత్సరం కూడా నడుస్తుంది. అయితే మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఒక కుటుంబం బతకాలంటే ఇప్పుడు కనీసం 26,000 జీతం కావాలి. 26,000 జీతం అడగట్లేదు మేము, కనీసం 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలంటున్నాం. ఒక కుటుంబం బతకడం వరకే అడుగుతున్నాం. ఇప్పుడు మేము చేయబట్టి 19 సంవత్సరాలు అంటే 2006 నుంచే చేస్తున్నాం. పెంచుతారేమని ఇన్ని రోజులు చూసినాం, ఏం సపోర్ట్ చేయట్లేదు ప్రభుత్వం. అందుకనే మాకు చలో హైదరాబాద్ ముట్టడి ఉండే నిన్న. అయితే ఒక రోజు ముందు అరెస్టు చేసిరు మమ్మల్ని. మేమేమన్నా దొంగలమా? ఏమన్నా ఏమిటి మమ్మల్ని అరెస్టు చేసేది? మాకు ఈ అసెంబ్లీలో ఫిక్స్డ్ వేతనం లేకపోతే అప్పుడు 106 రోజుల సమ్మె చేసినాము. 106 రోజుల సమ్మె కాదు, 206 రోజుల సమ్మెకైనా సిద్ధమని చెప్తున్నాం.